News. Telangana CM Revanth రెడ్డిని బీజేపీ అరెస్టు చేసే కుట్ర చేస్తోందని CPI Narayana ఆరోపించారు. రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని అడ్డుకోవాలన్నదే బీజేపీ వ్యూహమన్నారు. సీఎం రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తే మోదీ పతనం ఖాయమన్నారు. తెలంగాణలో రుణమాఫీ పైన పొలిటికల్ డ్రామా నడుస్తోందని CPI Narayana మండిపడ్డారు. ఎవరు రాజీనామా చేయరన్నారు. ప్రజా సమస్యలపై పోరాడే పద్ధతి ఇదేనా అంటూ ప్రశ్నించారు. మరోవైపు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుందని కేసీఆర్ ప్రచారం చేయడంపై CPI Narayana ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రిని జైల్లో పెట్టడానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేస్తున్నారు. ప్రైమ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ ఇద్దరు కలిసి రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తే వీడు జీరంగ పెట్టలాగా ఉన్నాడు, ఊరికి వాగుతున్నాడు, లోపలేద్దామని వేస్తే మంచిదే. ఆ విధంగా వేస్తే ఇంకా మోడీ పతనం ప్రారంభమవుతుంది. ఈ జీరంగ పెట్టలాంటి ఇంకా పైకి వస్తాడు. రేవంత్ రెడ్డి ఆగస్టు 15కి డెడ్ లైన్ పెట్టుకున్నారు రాజీనామా చేస్తామని. ఈ రాజీనామాలంతా పగటి నాటకాలు ఇవన్నీ. ఎవరు రాజీనామా చేయరు. హరీష్ రావు రాజీనామా చేయడు, రేవంత్ రెడ్డి రాజీనామా చేయరు. ఊరికే ఉచిత సినిమా చూపిస్తారు మనకి. ఇట్లాంటి డాక్యుమెంట్స్ మనకి అక్కర్లే. చేయదలుచుకుంటే గట్టిగా ఫైట్ చేస్తే ప్రాణం ఇష్టపడి ఫైట్ చేయాలి తప్ప ఈ పద్ధతుల్లో అనారోగ్యకరమైన పద్ధతుల్లో రాజకీయాలు వాడాలన్న. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రిని జైల్లో పెట్టడానికి కావాల్సినటువంటి.